నమస్కారం, ఏవీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. రోగులకు మెరుగైన వైద్య సేవలను అందజేయాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి వైద్యులను ఆదేశించారు. శనివారం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఏరియా హాస్పిటల్ను జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి స్థానిక ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్తో కలిసి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఇంటిగ్రేటెడ్ పబ్లిక్ ల్యాబ్, ఐపీహెచ్ ల్యాబ్లను, అన్ని వార్డులను క్షుణ్ణంగా పరిశీలించి రోగులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. ప్రసూతి వార్డులో నవజాత శిశువు తల్లులను పలకరించి వైద్య సేవలు బాగా ఉన్నాయా, డెలివరీలు, ఆపరేషన్స్ బాగా చేస్తున్నారా, మీకేమైనా ఇబ్బంది ఉన్నాయా అని ఆమె ప్రశ్నించారు.
Little bit tightly packed ఉన్నారు, ఎందుకంటే ఇక్కడ సెన్సెస్ కూడా అలా వస్తూ ఉంటుంది, ఫ్లోటింగ్ ఎక్కువ, అందుకని ఎక్కువ అకామిడేట్ చేస్తాం. తర్వాత సీజర్స్ కాబట్టి ట్వంటీ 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 ఇరవై మందిలో ఇరవై మందిలో.
వైద్య సహాయం బాగుందని, ఏ ఇబ్బందులు లేవని అందుతున్న సేవలపై వారు సంతృప్తిని వ్యక్తం చేస్తూ జిల్లా కలెక్టర్కు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ హాస్పిటల్లోని వైద్యులతో మాట్లాడుతూ సమయ పాలన ఖచ్చితంగా పాటించాలని, రాత్రి వీధుల్లో డ్యూటీ డాక్టర్లు తప్పకుండా ఉండాలని ఆదేశించారు. హాస్పిటల్పై ఏ విధమైన ఫిర్యాదులు వచ్చినా చర్యలు ఉంటాయని హెచ్చరించారు. పేదలకు వైద్య సహాయం అందించడం ఒక గొప్ప అదృష్టంగా భావించాలన్నారు. అంకిత భావంతో వైద్యం అందించినప్పుడు అందరూ చేరువవుతారని, ఈ స్థానం నుండి మీరు వేరే స్థానానికి వెళ్లినా చిరస్థాయిగా గుర్తుండిపోతారన్నారు. పేద మధ్య తరగతి వర్గాలు ప్రభుత్వ ఆసుపత్రి నందు వైద్యం పొందుతారని, అటువంటి వారిని ఆప్యాయంగా పలకరిస్తూ వైద్య సహాయం అందిస్తే త్వరగా కోలుకుంటారన్నారు. ఆసుపత్రికి అవసరమైన చిన్న చిన్న పరికరాలను కొనుగోలు చేసి అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. హాస్పిటల్ లోపల, బయట, పరిసర ప్రాంతం అంతా ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉండాలన్నారు. ఔషధ భాండాగారాన్ని తనిఖీ చేసిన సందర్భంలో స్టాక్ రిజిస్టర్లను పరిశీలించారు. కాల పరిమితి ముగిసిన మందులను వేరే రిజిస్టర్లో నమోదు చేసిన మందులను విడిగా భద్రపరచాలన్నారు. హాస్పిటల్ తనిఖీ సందర్భంలో తాడేపల్లిగూడెం M L A Bolisetti Srinivas, area hospital superintendent P Suryanarayana, R M O Tatarao, hospital వైద్యులు, సిబ్బంది తదితరులు ఉన్నారు.